కొత్త సంవత్సరం ప్రారంభంతో బంగారపు ధరల్లో కీలక మార్పులు జరిగాయి. మొదటి నెలలో బంగారపు ధరల్లో కొంచెం తగ్గింపు కనబరిచిన ఈ నెల మాత్రం బీభత్సంగా పెరిగాయి. ఫిబ్రవరి నెల ప్రారంభం నుంచి మాత్రం ధరలు భారీగా పెరిగాయి. అంతేకాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు, సాధారణ ప్రజలు ఆందోళన చెందిస్తున్న ప్రధాన అంశంగా మారింది. పలు కారకాల కారణంగా ఈ ధరల పెరుగుదల కొనసాగుతుంది. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లలో బంగారపు ధరలు వృద్ధి చెందడం, ముడి వస్తువుల కొరత, ఆర్థిక సంక్షోభం, డాలర్ మారకంలో మార్పులు ఈ పెరుగుదలకి ప్రధాన కారకాలుగా పరిగణిస్తున్నారు. ఇకపోతే ఇండియాలో బంగారపు ధర పెరగడం పట్ల ఉత్పత్తిదారులు, వ్యాపారులు, సామాన్య ప్రజలు తీవ్ర ప్రభావితులవుతున్నారు. గృహ వినియోగం కోసం బంగారం కొనుగోలు చేసేవారు ఇంకా పెరిగిన ధరలతో తట్టుకోలేకపోతున్నారు. బంగారపు ధరలు ఇంతవరకు ఎన్నోసార్లు చలామణి అయ్యాయి. కానీ ఇప్పుడు గతంలో ఎన్నడూ లేని స్థాయిలో పెరిగిపోయాయి. ఫిబ్రవరి నెల మొదలు బంగారపు ధరలు అమాంతం పెరిగాయి. అయితే ఫిబ్రవరి 16వ తేదీన బంగారపు ధర 22 క్యారెట్ల ఒక గ్రాముకు 7,890 రూపాయలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారపు ధర 8,607 రూపాయలుగా ఉంది. ఫిబ్రవరి 17వ తేదీన 22 క్యారెట్ల బంగారపు ధర ఒక గ్రాముకి 50 రూపాయలు పెరిగి 7,940 రూపాయలకు ఉంది. అంటే 10 గ్రాముల బంగారం 79,400గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారపు ధర 55 రూపాయలకు పెరిగి గ్రాము 8,662 రూపాయలుగా ఉంది. 10 గ్రాములకు 86,620గా ఉంది. అదే ఈరోజు ఫిబ్రవరి 18వ తేదీన బంగారపు ధరలు 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము 30 రూపాయలకు పెరిగి 7,970గా ఉంది. అంటే 10 గ్రాముల బంగారపు ధర 79,700గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారపు ధర ఒక గ్రాము 33 పెరిగి 8,695గా ఉంది. అంటే 10 గ్రాముల బంగారపు ధర 86,950గా ఉంది. కానీ ఈ ధరలు ఇలానే ఉంటాయనేది లేదు. వచ్చే నెల నుంచి బంగారపు ధరలు ఇంకా తగ్గవచ్చని నిపుణులు చెబుతున్నారు.